స్తోత్రములు, మీ అందరికీ వందనాలండి. మరి దేవుడు ఎంతవరకు కూడా దేవుడు క్షేమంగా కాపాడారు. మరి 2025 సంవత్సరం నుంచి మరి కుటుంబాన్ని, సంఘాన్ని, దేవరం పాల్పర్ సంఘాన్ని దేవుడు కాచారు. ఎందుకని ఇలా చెప్తున్నారు అనుకుంటున్నారా? అయ్యగారు పాట పాడతారు కదా, కష్టాలయందు అన్నిటిలో స్తుతి చెల్లించాలి కనుక మరి ఈ స్తుతి ప్రార్థన మా మనవడు ఈ సంవత్సరంలో 2 ప్రార్థనలు కూడా మన ముందు పెట్టాలి అని పోయిన వారంలో నాకు హెచ్చరించారు. సరే, నాకు ఎప్పుడు పెట్టాలో, ఈ వారంలో పెడతావా వచ్చే వారంలో పెడతావా అన్నారు ఆయన. సరే, నేను అనుకున్నాను మాకు మా పాప వస్తారు ఇద్దరు కూడా, సరే బుధవారం దాకా అంటే బుధవారం అయ్యగారికి మీటింగులు ఉన్నాయి అన్నారు. సరే, ఈరోజు మరి మీ అందరికీ చెప్పటం తెలిసిన మరి తెలియపరిచాం. అలాగే ఎందుకంటే సహోదరులారా, దేవుడు ఈ ప్రాంతానికి పిలిచిన తర్వాత చాలా మేలులు చేశారు మమ్మల్ని. ఈ సువార్త విషయమే కాదు, దేవుడు ఎన్నో మేలులు చేశారు. మీటింగులు జరిగిన, విశ్వాస కూటాలు జరిగిన తర్వాత అక్కడ ఇక్కడ మందిరాలు దేవుడు కట్టించారు. అదే కాకుండా మరి మా మనవాళ్ళు మనవరాళ్ళని, తర్వాత కుమార్తెలు అల్లుళ్ళని కూడా దేవుడు క్షేమంగా కాపాడారు. తర్వాత మనవాళ్ళు కూడా మాకు ముని మనవరాళ్ళు కూడా ముగ్గురు మనవరాళ్ళకి వాళ్ళకొక పిల్లలు కూడా దేవుడు మరి ఇచ్చారు. ఒక్కొక్క పాపకి ఒక బాబు, ఒక పాపకి ఒక బాబు, తర్వాత ఇంకో మనవరాలు పెద్ద మనవరాలకి బాబు పాప దేవుడు అనుగ్రహించారు. ఇంకా మిగతా మనవరాళ్ళకి ఇంకా మనవరాళ్ళకి ఇంకా వివాహం అవ్వాల్సిన వారు అయి ఉన్నారు. మరి దేవుడు ఎంత సంతానాన్ని దేవుడు దీవించి ఈ 2025 సంవత్సరం ప్రారంభం నుండి ఈ 11వ నెల ఈ చివరి వరకు కూడా దేవుడు కాచి కాపాడినందుకు మీకు అందరికి కూడా వందనాలు చెల్లిస్తున్నా. సంఘం కోసము బిడ్డల కోసం ప్రార్థన చేయండి. మా నాలుగో కుమార్తె విషయంలో కూడా మీరందరూ ప్రార్థన చేయండి. ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. ప్రతి విషయంలో కూడా ఆమె నేను ఈ మాట ఈ హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం తీసి నేను ఆవిడకి మరి అక్కడున్నా చెప్తూ ఉన్నా, ఇక్కడున్నా చెప్తున్నా, అమ్మ ఏమీ లేకపోయినా పాట జ్ఞాపకం చేసుకో, ప్రార్థన దేవుని యొక్క వాక్యం జ్ఞాపకం చేసుకో. హబక్కూకు ప్రవక్త ఎలా ప్రార్థన చేస్తున్నాడో దానిని విషయంలో ఆస్తి అంత పోయినా అని పాట పాడతారు దాని విషయంలో అని నేను ఎప్పుడు వాక్యాన్ని ఆమెకి గుర్తు చేస్తున్నాను. నేను ఈ పాప ఈ సంవత్సరంలో మరి ఈ రావటం కూడా దేవుడు చిత్తమే. మరి దేవుడు ఒక ప్రమాదాన్ని తప్పించి తీసుకొచ్చినట్లుగా దేవుడు చేశారు. అయ్యగారికి చూపించారు. ఆ రీతిగా ప్రార్థన చేస్తున్నప్పుడు తర్వాత వాళ్ళ మా కుమార్తె కృపా కుమార్తె కూడా దేవుడు చూపించారు. అది నేను మనసులో ఏదో కొద్ది ప్రార్థన చేద్దాం ప్రభువారు తప్పిస్తారని ఆ ప్రార్థన చేసిన నేను ఆ వారంలోనే నాకు దేవుడు వానికి దర్శనము నాకు చూపించారు, వాగ్దానము.
ఆ పేతురు పత్రికే 5వ అధ్యాయం 10వ వచనంలో, అమ్మా నాకు ఇట్లా వచ్చింది, నీ కోసం ప్రార్థన చేస్తే అంటే, అమ్మా నాకు ముందే వచ్చిందని. దేవుని యొక్క అసలు శ్రమ ఉంది, దేవుడు మంచి చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. సహోదరులారా, దేవుని యొక్క సన్నిధిలో ఆ కుటుంబ విషయం కూడా మీరందరూ ప్రార్థన చేయండి. తర్వాత మా మనవడి విషయం ప్రార్థన మీరందరూ కూడా చేస్తున్నారు, మరి చేస్తున్నారు, వింటున్నాం మేము. అలాగా అక్కడ దేవరం సంఘం, పాలపర్రు సంఘం కూడా అభివృద్ధి అయినట్లుగా, సంఘ బిడ్డలందరూ కూడా క్షేమంగా కాపాడబడేటట్లుగా, వీళ్ళందరూ కూడా, మన బిడ్డలందరూ కూడా ఈ నూతన సంవత్సరం రాకముందే మనం ఇలాంటి యొక్క స్తుతి ప్రార్థన జరిగించాలని మీ అందరికి కూడా నేను తెలియపరుస్తున్నాను. మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రములు.